Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ముందుగా Gollamandapam ఉంటుంది కదండి, దాని చరిత్ర ఏంటో తెలుసుకుందాం. అది అక్కడ ఎందుకుంది, ఎవరు కట్టించారు అనేది తెలుసుకుందాము. శ్రీవారి ఆలయం ఎదురుగా సన్నగా పొడవుగా నాలుగు కాళ్లపై ఓ మండపం కనిపిస్తుంది కదండి. నిజమే, అది పెద్ద మండపం ఎదురుగా చిన్న మండపం. దాని మీద ధర్మో రక్షిత రక్షిత అనే బోర్డు ఉంటుంది. అక్కడే సెక్యూరిటీ అత్యాధునిక ఆయుధాలతో కాపలా కాస్తూ ఉంటారు. ఈ చిన్న మండపానికి ఇంత పెద్ద సెక్యూరిటీనా అనిపిస్తుంది. కానీ సెక్యూరిటీ ఉన్నది శ్రీవారి ఆలయానికి, అది వేరే విషయం అనుకోండి. మరి ఈ మండపం ఏమిటి, మండపాన్ని ఇక్కడ ఎందుకు నిర్మించారు, దాని పేరేంటి, ఇంకెందుకు ఆలస్యం, వినేద్దాం. ఆ మండపం పేరే Gollamandapam. వెంకటేశ్వర స్వామిని మొట్టమొదట దర్శించే యాదవుల కులానికి చెందిన మహిళ గుడి మందిరం Gollamandapam. గొల్ల కులానికి చెందిన ఓ మహిళ తిరుమలలో పాలు అమ్ముకుని వచ్చిన ఆదాయంతో గొల్ల మండపాన్ని నిర్మించింది. తొమ్మిది వందల సంవత్సరాల వరకు కూడా ఆలయానికి సంబంధించిన కైంకర్యాలు మినహా అన్ని వ్యవహారాలు దిగువ తిరుపతికి సమీపంలోని తిరుచానూరులో జరిగేవి. శ్రీ రామానుజాచార్యులు వారు తిరుమలేశుని ఉత్సవాలు కొండ మీదనే జరగాలని నిర్ణయించారు. వైష్ణవ సభ కూడా అందుకు ఆమోదం తెలిపింది. అయితే కారడవి, ముళ్ల పొదలు, ఆలయం సమీపానికి కూడా క్రూర జంతువులు వచ్చిపోయేవి. ఇలాంటి స్థితిలో చుట్టూ మాడవీధులను ఏర్పాటు చేసి అక్కడే ఉండటానికి అర్చకులకు కొన్ని నివాసాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రామానుజుల వారి గురువు మేనమామ తిరుమల నంబి శిష్యుడైన అనంతాళ్వారులను వీటి నిర్మాణాన్ని పర్యవేక్షణ బాధ్యతలు తీసుకున్నారు. నిర్మాణ సమయంలో కూలీలను పర్యవేక్షిస్తున్న వైష్ణవ స్వాములకు గొల్ల కులానికి చెందిన ఒక మహిళ మజ్జిగను ఉచితంగా ఇచ్చేదట. ఆమెకు వెంకటేశ్వర స్వామి అంటే అచంచల భక్తి. అందుకే కొండ కింద నుంచి చల్లకడవ నెత్తిన పెట్టుకుని తిరుమలకు చేరి ఆ మజ్జిగను వారికి ఇచ్చేది. అక్కడ వారు పైకము ఇచ్చినా ఇవ్వకపోయినా తాను మాత్రం మజ్జిగ ఇవ్వడం మానలేదు. అక్కడి వారు అడిగిన ప్రశ్నకు ఎండలో స్వామి సేవ చేస్తున్న వారికి చల్ల ఇస్తే నేను చల్లగా ఉంటాను, పుణ్యం వస్తుంది అని చెప్పేది. ఆ మహిళ సమాధానానికి ఆశ్చర్యపోవడం అక్కడి వారి వంతయ్యింది. తిరుమల నంబి అనంతాళ్వారులను చూపించి వారు మోక్షం ఇప్పిస్తారని చెప్తారట. ఆ మహిళ నేరుగా వారి వద్దకు వెళ్ళి, సాములు, మీతో గోవిందస్వామి మాట్లాడతారట కదా, నాకు వైకుంఠం వస్తదంట, ఇప్పించండి సామి అని అమాయకంగా అడిగింది. ఆ రాత్రి చల్లమ్మే మహిళ కోరికను తిరుమల నంబి అనంతాళ్వార్లు వెంకటేశ్వర స్వామికి వినిపించారు. అది రామానుజుల వారికి మాత్రమే సాధ్యమని స్వామివారికి చెప్పారు. రామానుజుల వారు ఓ రోజు తిరుమలకు వచ్చారు.
ఆ గొల్ల మహిళ సాష్టాంగ నమస్కారం చేసి కొంచెం చల్ల తీసుకోండి స్వామి అంది. రామానుజుల వారు మజ్జిగ సేవిస్తున్న సమయంలో తాను ఏమి కోరుకుంటున్నానో చెప్పేసింది. వెంటనే రామానుజుల వారు శ్రీనివాస పరబ్రహ్మ ముక్తిని ప్రసాదించుగాక అంటూ ఒక తాటాకును ఆమె చేతిలో పెట్టారట. అంతే, వెంటనే మజ్జిగ అమ్మే ఆమె పరమపదం పొందింది. వెంకటేశ్వర స్వామిపై అచంచల భక్తితో ఉడతాసాయంగా తాను చేసిన పనికి గుర్తుగా శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఎత్తైన నాలుగు స్తంభాల మండపాన్ని నిర్మించారు. ఆ మండపమే Gollamandapam. ఒకప్పుడు వీధుల మధ్యలో ఉన్న ఆ సన్నని మండపం తిరుమాడ వీధులను వెడల్పు చేసి అక్కడున్న వేయి కాళ్ల మండపాన్ని తొలగించడంతో మరింత టీవీగా Gollamandapam అలా కట్టినదే తిరుమలేసుని ఆలయం ముందున్న నాలుగు స్తంభాల మండపం నేటి Gollamandapam. Like, share and subscribe. Survey జనా సుఖినో భవంతు. govindagovinda.